శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, బుధవారం. ఉత్తరాయణంలో మాఘమాసములో పంచమి చాలా శుభకరమైన రోజు. వివాహ వేడుకలు అలాగే శుభ కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు వాహనాలు కొనుక్కోవడం కానీ, అలాగే సొంత ఇంటికి అగ్రిమెంట్ వేసుకోవడానికి కానీ అన్నిటికీ శుభకరమైన రోజు. ఈరోజు మొట్టమొదట తులారాశి వారికి శుభకరమైన రోజు. ఎందుకంటే ఈ పంచమి తిథి, ఈ నక్షత్రం రేవతి నక్షత్రం, చంద్రుడు రాహుతో కలియడం, అలాగే కేంద్ర స్థానంలోకి శుభగ్రహాల అనుగ్రహం ప్రారంభమైనది. చతుర్థంలో బుధుడు, శుక్రుడు, కుజుడు సంతోషం రెట్టింపు సంఖ్యలో ఉంటుంది. భార్యాభర్తల్లో దూరం అయిపోయి ఇబ్బందులు కలిగించిన భార్యాభర్తలు వాళ్ళల్లో మార్పు కలిగి మనసులో ప్రేమ పుట్టి తిరిగి కలుసుకునే రోజు ఈరోజు ప్రారంభమైనట్లు కనబడుతుంది. అలాగే ఎటువంటి ఇబ్బందికరమైన మనసులో ఉన్న చెడు పూర్తిగా తొలగిపోయే అవకాశం పంచమ రాశిలో సూర్యుడు శని భగవానుడు కలయిక చాలా మెరుగైన ఫలితం ఇవ్వబోతుంది. మనకు ఆర్థికంగా ఎంత ఎదగడానికి ఎదిగినా పేరు ప్రతిష్టలు రావాలి అంటే గ్రహాల యొక్క సహకారం ఉంటేనే మనకు అనుకూలం అనేది కనబడుతుంది మామూలుగా. అలాగే ఈరోజు తులారాశికి అత్యంత శక్తివంతమైన గ్రహాలు ప్రారంభమైనాయి. ఇక్కడి నుంచి రాబోయే అమావాస్య పంచమి వరకు అదృష్ట దినాలు కంటిన్యూగా మనకు ప్రతిరోజు ఒక శుభ వార్తలు వినడం, మనం చేస్తున్న వ్యాపార రంగంలో అధిక లాభాలు రావడం, నూతన వ్యాపారాలు గురించి ప్రారంభించడానికి అవకాశం ఉన్న రోజుగా ఈరోజు చెప్పబడుతూ ఉన్నది. అలాగే స్థిరాస్తుల్లో చాలా ఇబ్బందులు పడి మానసిక ఒత్తిళ్లు పడి అమ్మలేక, అంటే స్థిరాస్తులు అమ్మలేక మీకు కావలసిన ధనం రాలేక ఇబ్బందులు పడుతుంటారు. వాళ్ళు కూడా ఆ స్థిరాస్తి మంచి స్థాయికి ఎదిగి మీకు డబ్బులు కూడా రెట్టింపు సంఖ్యలో ఇవ్వడానికి కుజగ్రహం, శుక్రగ్రహం, బుధగ్రహం కేంద్రంలో ఉండడం వల్ల ఖచ్చితంగా మీకు మంచి జరుగుతుంది. ఇక్కడ తులారాశి వారికి పిల్లలు చదువు చాలా ఇబ్బందికరంగా ఉన్న పిల్లలు గురించి ఎక్కువగా తల్లిదండ్రులు మనోబలం కోల్పోయి మనోవేదనతో ఉండడం జరుగుతూ ఉంటుంది. పిల్లలలో కూడా మార్పు కలగడానికి అవకాశం ఉంది. విద్యని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని వాళ్ళు ఈ సూర్య భగవానుడు పంచమ రాశిలో రావడం వల్ల ఖచ్చితంగా వాళ్ళు విద్యలో కొంచెం మెరుగైన ఫలితం కనబడబోతుంది. దానివల్ల మీకు మంచి శుభ ఫలితాన్ని ఇవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈరోజు ఉద్యోగం చేస్తున్న వారి విషయానికి దశమ లాభాధిపతి గ్రహాలు కేంద్రంలో ఉన్నప్పుడు, అధికారమైన గ్రహాల యొక్క కలయికతో ఉన్నప్పుడే ఖచ్చితంగా ఉద్యోగరీతిగా మంచి ఫలితాలు కనబడబోతుంది. పై అధికారులు సహకారం ఉంటుంది. ఈరోజు అత్యంత శుభకరమైనది. మళ్ళా IT రంగంలో ఉన్న వారికి, అంటే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి ఇబ్బందులు తొలగినాయి. మానసిక ఒత్తిడి తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా వీళ్ళు డబ్బుల విషయంలో, క్రెడిట్ విషయాల్లో ఎక్కువగా ధనాన్ని పోగొట్టుకుని ఉంటారు. దానివల్ల ఆ డబ్బులు ఇబ్బందికరమైన విషయం వల్ల కుటుంబంలో ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఇంకా ధనం రావడానికి కావలసిన శుభగ్రహాల అనుగ్రహం ఉండడం వల్ల ఖచ్చితంగా వాళ్ళు కూడా మెరుగైన ఫలితంలోకి వాళ్ళు కొత్త ఇల్లు కొనుక్కుంటారు, వాహనాలు కొనుక్కునే అవకాశం ఉంటుంది, పాత బకాయిలు కూడా తీర్చుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కంపెనీ యొక్క స్థితిగతులు కూడా మార్పు కలగబోతున్న సమయం ఇది. అందువల్ల వీళ్ళకి మంచి రాబోయే కాలంలో మంచి కంపెనీలో వీళ్ళకి ఉద్యోగరీతిగా కలిసి వచ్చే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటుంది. ఈరోజు కుటుంబంలో ఉన్న స్త్రీలకి తులారాశి వారికి పంచమ రాశిలోకి శని బలం అధికారకంగా బలం రావడం వల్ల స్త్రీ వీళ్ళు చేసే వ్యాపార రంగంలో అధిక లాభాలు కనబడబోతుంది. వృత్తిపరమైన విషయాల్లో చేస్తున్న వారికి వాళ్ళ వృత్తిపరమైన పదవిని అలంకరించే రోజు వస్తుంది. కుటుంబంలో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు మెరుగైన ఫలితం రావడానికి కూడా అవకాశం ఉంటుంది. గురుగ్రహాధిపతి రాస్యాధిపతినిపై చూడడం వల్ల విందు వినోదాలతో పాల్గొంటారు, శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు, దైవ సంబంధించిన ప్రదేశాలకు వెళ్ళి దైవ అనుగ్రహ ప్రదేశాలు కూడా వెళ్ళి దైవ అనుకూలమైన గుళ్ళకు వెళ్ళడానికి కూడా అవకాశాలు కూడా ఉంటుంది. ఈరోజు శుభకరమైన ఈ పంచమి తిథి అన్ని రంగాలలో మీకు విజయ శిఖరం కలిగించే రోజుగా చెప్తా ఉందాం. అలాగే ఈరోజు గోచార రీతి ఫలితాలు, ఉన్నతాధికారులు సహకరిస్తారు, కొత్త రంగాల్లో శోధన పెరుగుతుంది. మీరు కొన్ని ముఖ్యమైన సమస్యలు సుష్టమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీరు దేనినైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. సన్నిహితులతో కలిసి చిన్నపాటి ప్రయాణాలు వెళ్తారు. మీకు సంతోషకరమైన వార్తలు అందుతాయి. విదేశీ వాణిజ్యం ద్వారా ఆర్థిక వాణిజ్య నైపుణ్యం పెరగడానికి కూడా అవకాశం ఉంది. ఈరోజు భక్తితో నిండిన రోజు. లక్కీ డైరెక్షన్ వెస్ట్, అదృష్ట సంఖ్య 8, అదృష్ట రంగు ముదురు నీలం. చిత్తా నక్షత్రం శోధన పెరుగుతుంది. స్వాతి నక్షత్రం ఈరోజు అనేక శుభ గడియల్లో ప్రవేశం చేయబోతున్నారు. విశాఖ నక్షత్రం కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ఈరోజు తులారాశికి సాధారణ ప్రయోజనాలు. ఈరోజు అదృష్టం సమృద్ధిగా ఉంది. మీరు ఏం పని చేసినా మీరు ఖచ్చితంగా విజయ శిఖరం కలగబోతుంది. మీరు ఉత్సాహంగా ఉండగలుగుతారు. మీరు విజయం సాధిస్తారు. తులారాశి ఉద్యోగం, వృత్తి కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అలాంటి కొన్ని ఇబ్బందులను తొలగించుకుంటారు. మీరు ఉద్యోగంలో పదవిని అలంకరించే రోజుగా చెప్పుకోవచ్చు. ప్రేమ, వివాహం మీ కుటుంబ విషయంలో జరుగుతున్న మీరు మరుపురాని క్షణాలని పంచుకుంటారు. మీరు మీ భాగస్వామితో ఆహ్లాదకరమైన మాటలు కలిగి ఉంటారు. ఈరోజు ప్రేమ కలిగిన రోజు. అలాగే ఆర్థిక పరిస్థితి, మీరు శ్రమం కారణంగా ఈరోజు పదవిని పొందే అవకాశం ఉంది. మీరు చేసుకున్న కొన్ని లాభసాటి విషయాల్లో మీకు లాభం కలగడానికి అవకాశాలు ఉంది. వృత్తిపరమైన విషయాల్లో ద్వారా మీకు ధనం రావడానికి అవకాశాలు ఉంది. ఆరోగ్యపరమైన విషయాల్లో ఈరోజు సమస్యలు ఎటువంటిది లేదు. ఆరోగ్యపరమైన విషయాల్లో శుభకరం.
శ్రీ అస్ట్రాలజీ Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.